TV999 news కి స్వాగతం. సత్యవేడు నియోజకవర్గంలో 7 మండలాల నాయకులు ప్రజల కోరడం ఏమనగా, సత్యవేడు నియోజకవర్గంలో నీతి నిజాయితీ గల వ్యక్తిని మీరే గుర్తించి ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంతో మంది పోటీ వచ్చినప్పటికీ ప్రజల పక్షాన పనిచేసే నాయకుడు, ప్రజలకు మంచి చేయగల వ్యక్తి, అవినీతికి చోటు ఇవ్వని వ్యక్తి అని సీఎం నారా చంద్రబాబు నాయుడును గుర్తించిన పెద్దలు పూజలు మీరు ప్రజల పక్షాన పనిచేయటకై ప్రజల అందుబాటులో ఉండే వ్యక్తిగా కోనేటి ఆదిమూలంకి టికెట్ ఇచ్చారు. అంతేకాకుండా మిమ్మల్ని నమ్మి ప్రజలు ఆదిమూలాన్ని గెలిపించారు. గెలిచిన తర్వాత ప్రజల్లో అందుబాటులో ఉంటూ ప్రభుత్వం నుండి వచ్చే పథకాలను ప్రతి పథకాన్ని ప్రజల వద్దకు జారీ చేస్తున్న ఒక పోస్టర్ గాను ఒక సేవకుడిగాను పనిచేస్తున్న ఆదిమూలాన్ని కొంతమంది ఇబ్బందులు పెట్టారు. దానివల్ల సత్యవేడు నియోజకవర్గంలో పరిపాలన కొనసాగడం లేదు. ఎమ్మెల్యే ఆదిమూలంపై ఉన్న సస్పెన్షన్ ఆర్డర్ను తీసివేసి ప్రజల సేవ అందించుటకై, ప్రజల కొరకై, పరిపాలన కొరకై మీ నమ్మిన బంటు ప్రభుత్వంతో మంచి పాలన అందించుటకై మీరు దయా చూపిస్తారని 7 మండలాల నాయకులు ప్రజలు ఆశపడుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు నియోజకవర్గ ప్రజలందరూ మరీ మరీ ప్రాధేయపడుతూ మంచి పాలకుడు, ప్రజలందరినీ కలుపుకుని పోయే నాయకుడు కోనేటి ఆదిమూలం అన్నారు. ప్రజలకు అంకితం చేస్తారని, పరిపాలన నడిపిస్తారని ఆశిస్తున్నామంటూ తెలియజేశారు.
పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వరదయ్యపాలెం మండలం బత్తలోల గ్రామం చెందిన నందకిషోరు అంబేద్కర్ ప్రెసిడెంట్ని, ఒక దళిత నాయకుడిని ఎంతోమంది పోటీగా వచ్చినప్పుడు కూడా 10 మంది సభలో ప్రతి చోట నిజాయితీపరుడు, నీతిమంతుడు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మీరే. ఇలాంటి నాయకుడిని నిలబెట్టింది మీరే. అయ్యా, ఈ సత్యవేడు నియోజకవర్గంలో ఒక వయసులో పెద్ద ఉన్న ఎమ్మెల్యేగా అయినా కూడా సరే ఒక సేవలో యువకుడు మరి పనిచేసే వ్యక్తి, ప్రతి గ్రామానికి వెళ్ళే వ్యక్తి, ప్రభుత్వం నుంచి ప్రతి పథకాన్ని కూడా నేనున్నానని ధైర్యపరిచి ముందుకు సాగనిచ్చే వ్యక్తి ఆదిమూలం అన్నగారు. మీరు దయ ఉంచి కొంతమంది కుట్రంతాలతో అధికారంలో ఉండి ఆయన నాశనం చేయాలని పట్టిన పన్నాగము. ఆయన ఆదిమూలం అంటే ఒక లంచానికి పాలుమారిన వ్యక్తి, ఒక అభివృద్ధికే మంచి బాటేసే వ్యక్తి. ఏ కులమైనా ఉండొచ్చు, ఏ భేదమైనా ఉండొచ్చు, అందరితో స్నేహితుల్లాగా కలిసిమెలిసిపోయే వ్యక్తి. ఆయన పైన నిందేశారు. మీరు దీన్ని గమనించి అన్న పైన పెట్టిన సస్పెన్స్ ఆర్డర్ని వెనక్కి తీసుకోవాల్సింది కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు తప్ప దీన్ని ఎవరు సరిచేయలేని పరిస్థితి. సత్యవేడు నడుబొడ్లో మీరు అన్న మాట ఏంటంటే సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధిలో మొదట స్థానం అన్నారు. చుట్టుపక్కల ఫ్యాక్టరీలు వస్తున్నాయి, ప్రజలకు న్యాయం జరగాలంటే అందరిని కలుపుకునే నాయకుడు కోనేటి ఆదిమూలం అన్నగారు. ప్రజలు ఎవరు అడిగినా చెప్తాడు, ప్రజల మనిషి, ప్రజల సేవకుడనే తెలుసు కానీ ఎలాంటి స్వార్థపూర్వకంగా లేదు. ఎంతమంది కుట్రలు పొందినా సరే అందరిని కూడా సరి చేసుకుంటూ ఈ సత్యవేడు నియోజకవర్గంలో మంచి స్థానాన్ని నిలబెట్టాలి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని గట్టిగా స్థాపించాలి అనే నమ్మకమైన వ్యక్తి కోనేటి ఆదిమూలం గారు. మీరు దయ చూపించి మీరు ఆదరణలో మీ ఆశీస్సులతో తిరిగి అదే ఎమ్మెల్యే నిజాయితీపరుడు కానీ సస్పెన్స్ ఆర్డర్ తీసి తొందరలో ఆయన్ని ఎమ్మెల్యేగా కొనసాగిస్తారని మీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ దయతో మీ ఆశిస్తూ, దళిత వర్గం ఉండొచ్చు, బీసీలు ఉండొచ్చు, ఓసీలు ఉండొచ్చు, అన్ని వర్గాలు కూడా ఆయనకి మద్దతు కల్పిస్తున్నాయి. మీరు దయ చూపించే దానికోసం ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా నీ ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్నారు. మీరు దయ చూపిస్తారని తల వంచి.